ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి సెబ్ కార్యాలయంలో సెబ్ అధికారులతో AP SEB deputy commissioner Srinivasarao review సమావేశం ఏర్పాటు చేశారు. జరగబోయే ఎన్నికల్లో సెబ్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను సూచించారు. మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సబ్ కమిషనర్ రవి ప్రకాష్ రావు సూచనల మేరకు ఈ రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో మద్యం అక్రమ నిల్వలపై ప్రత్యేక నిఘా ఉంటుందని ఆయన తెలిపారు. నిష్పక్షపాతంగా మద్యం అక్రమ నిల్వలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో AES Prabhakar Rao, Kavali SEB CI Lakshmanaswamy, Kandukur SEB CI Venkateswarlu, Kavali SEB SI Rajeshwari సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ మీనా గారి ఆదేశాల మేరకు, ఈ మద్యానికి సంబంధించి మా యొక్క SEB special enforcement bureau commissioner అయిన శ్రీ ఎం రవి ప్రకాష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సెబ్ హెడ్ క్వార్టర్స్ లో ఉన్న senior officers, joint commissioners, deputy commissioners వాళ్ళందరినీ కూడా స్టేట్ వైడ్ అందరు ఎస్హెచ్ఓల పర్ఫార్మెన్స్, ఆఫీసర్ల పర్ఫార్మెన్స్ గురించి, అలాగే మద్యం అక్రమం నిల్వలుగానే ఏవైనా ఉండి ఈ ఎలక్షన్ కోసం చేసే వాటి మీద తగు సూచనలు ఇవ్వాల్సిందని చెప్పి మనందరినీ పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావలి స్టేషన్లో కావలి ఎస్హెచ్ఓ మరియు కందుకూరు ఎస్హెచ్ఓల వాళ్ళ యొక్క డిటెక్షను, తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్, ఈ ఎలక్షన్లో గతంలో ఎలక్షన్స్తో 2019లో ఎలా పట్టుకున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నాయనే వాటి మీద రివ్యూ చేసి, ఈ యొక్క ఇల్లీగల్ స్టోరేజ్ ఆఫ్ లిక్కర్, ఎలక్షన్కి సంబంధించి పంపకాలు ఏవైనా పంచడానికి ఈ స్టోరేజెస్ ఏవైనా ఉంటే వాటిని ఇమ్మీడియట్ గా బుక్ చేయాల్సింది, పెద్ద పెద్ద కేసులు, క్వాలిటేటివ్ కేసు పెట్టాల్సిందిగా వారికి తగిన ఉత్తర్వులు ఇస్తూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మా వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి నిష్పక్షపాతంగా ఎక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమ్మీడియట్ గా ఆ యొక్క లిక్కర్ నిల్వలన్నింటినీ కూడా, అక్రమంగా ఉన్న వాటిని అన్నింటినీ కూడా కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటారని ఈ విధంగా ఇందుపూర్వకంగా తెలియజేస్తాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ, ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచీలు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.